జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. ఈరోజు vaangi bath ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము, చూపిస్తాను మీకు. అంటే వంకాయలు చాలామందికి ఇష్టం ఉంటుంది, చాలామందికి ఇష్టం కూడా ఉండదు. బట్ దాంతోనూ vaangi bath చేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఏ వంట చేసుకున్నా నేను నైవేద్యం పెడతాను స్వామికి. అప్పుడప్పుడు ఇక్కడ vaangi bath కూడా చేస్తాను కాబట్టి స్వామికి నైవేద్యం పెట్టే తింటాను, అందులో మొహమాటం ఏమీ లేదు. కాబట్టి ఈరోజు మనం vaangi bath ఎలా తయారు చేయాలనేది చూద్దాం. ముందుగా 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను నేను. ఇది శుభ్రంగా కడిగేసుకుని అత్యవసర పెట్టేసుకుందాం. 2 గ్లాసులు బియ్యానికి నేను 6 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. 6 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుంటాను నేను. చూడండి, స్టవ్ మీద స్టవ్ వెలిగించేసుకుని పెట్టేసుకున్నాను. దానికి తగినంత ఉప్పు కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఎప్పట్లాగే నేను ఇంత వేసుకుంటాను అనమాట. ఒక గ్లాసుకి నేను ఇంత ఉప్పు వేస్తాను, 2 గ్లాసులు కాబట్టి ఇంకొకసారి ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా స్టవ్ మీద ఉంది, ఇది అవ్వనిద్దాం. ఈ లోపల ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు రెడీ చేసుకోవడం గురించి చెప్తున్నాను. ఇది ఎండు కొబ్బరి. సో ఈ ఎండు కొబ్బరి ఒక చిన్న సైజు తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని పెట్టుకోండి. నేనైతే అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు పొడుగ్గా తరుక్కోవాలి, నేను చూపిస్తాను మీకు. వంకాయలు 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే పుచ్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి చూసుకోవాలి. ఇవి పొడుగ్గా తరుక్కుని మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వంకాయలు ఇలా పొడుగ్గా తరుక్కున్నాను చూడండి, పొడుగ్గా అనమాట. 1కి 2 సార్లు చూసుకుని, ఆల్రెడీ ఇందులో నేను 2-3 కాయలు నాకు పోయాయి. సో కాబట్టి అర కేజీ కాయలు తీసుకున్నాను, అందులో 2-3 పోయాయి నాకు. ఇలా పొడుగ్గా తడుక్కుని నీళ్ళలో వేసుకుని పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకున్నాను గిన్నె పెట్టుకుని. మీరు ఏమైనా అంటే బాళ్ళీ మూకుడు కూడా పెట్టుకోవచ్చు కదా. నేనైతే స్టవ్ వెలిగించుకుని ఈ ఫస్ట్ ఇందాక చూపించినటువంటి ఎండు కొబ్బరి వేసాను. సిమ్లో పెట్టుకుని ఎండు కొబ్బరి వేగించుకుంటున్నాను. నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయక్కర్లేదు దీంట్లో. ఇప్పుడు ఒక 50 గ్రాములు శనగపప్పు వేస్తున్నాను. రెండు కలిపి మళ్ళీ ఒకసారి వేగించుకుందాం. ఒక 50 గ్రాములు మినపప్పు, 50 గ్రాములు ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు, ఒక్క 4-5 ఎండుమిరపకాయలు అన్నీ కలిపి బాగా వేగించుకోవాలి మాడకుండా. కొన్ని లవంగాలు అన్నీ కలిపి వేగించుకోండి. ఇంగువ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇంగువ చిన్న పలుకుల్లాగా ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇది వాడతాను పౌడరు, కొంచెం ఎక్కువే పడుతుంది నా చేతిలోంచి ఇంగువ. లోపల అన్నం కూడా ఉడుకుతున్నది. ఇవన్నీ కూడా బాగా వేగాయి. ఇప్పుడు వీటన్నిటిని నేను ఇంకో పళ్ళెంలో వేసుకుంటున్నాను. అదిగోండి, అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా చల్లార్చాలి. మనం ఏవైతే ఇప్పుడు అన్నీ వేగించుకున్నా ఇవన్నీ బాగా చల్లారాక పొడి కొట్టుకోవాలి. ఈలోపు మళ్ళీ ఈ గిన్నె పెట్టుకుని శుభ్రంగా ఆవు నెయ్యి, ఎప్పట్లాగే ఆవు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం మరగాలి. నెయ్యి అయితే మరిగింది. ఇప్పుడు నేను దీంట్లో ఇందాక తరుక్కుని పెట్టుకున్నటువంటి వంకాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయలను బాగా వేగించుకోవాలి, మగ్గించుకోవాలి. ఇంకా దీంట్లో మనం అల్లం కానీ, పచ్చిమిరపకాయలు కానీ, కరివేపాకు కానీ ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు వేసుకుంటానంటే కరివేపాకు వేసుకోవచ్చు. మామూలుగా అయితే కరివేపాకు వేయవలసిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడే మూత తీసాను. లేత వంకాయలు తీసుకున్నాను అన్నమాట. అలా మగ్గిపోతాయి చూడండి, నేతిలో శుభ్రంగా మగ్గుతున్నాయి. ఇంకా కాలనిద్దాం. ఇవి బాగా నెమ్మదిగా మగ్గుతున్నాయి. సిమ్లో పెట్టి ఇందాక మనం ఏవైతే వేగించుకున్నామో అది పొడి కొట్టేసుకుందాం, చల్లారే అవి. మిక్సీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ పొడి మొత్తం ఆడేస్తాను చూడండి. ముందు కొంచెం కొంచెం వేసుకుంటున్నాను, పొడి కొట్టేస్తున్నాను మొత్తం. ఇదిగోండి, ఈ విధంగా పొడి అయ్యింది. దీన్ని మొత్తం నేను ఇందులోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం వేసుకున్నాను.
మిగిలింది కూడా మొత్తం వేసేసుకున్నాను. ఫుల్గా మొత్తం పొడి కొట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం పొడి అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని అంతా కూడా ఒక పెద్ద ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇదిగోండి అన్నం కొంచెం చల్లారుద్దాం ఈలోపు. ఈ వంకాయ ముక్కలు బాగా వేగుతున్నాయి. దీంట్లో కొంచెం దీనికి అన్నట్టు వంకాయకి సరిపడా కొంచెం వేసాను నేను. సో ఇవి బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఇందాక తీసుకున్న పొడి కొట్టుకున్న పొడి అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. మొత్తం వేస్తాను చూడండి. జాగ్రత్తగా కలుపుకుందాం. వంకాయలు బాగా వేగిపోయి మగ్గిపోయాయి కూడా. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలు ఈ పొడిలో బాగా కొంచెం మగ్గాలి. ఇంకా ఒక 5 నిమిషాల పాటు బాగానే మగ్గాయి ఈ పొడిలో. ఇప్పుడు ఆపేస్తున్నాను నేను స్టవ్. మళ్ళీ కొంచెం ఆవు నెయ్యి వేసుకున్నాను. దీంట్లో మనం జీడిపప్పు కొంచెం ఎర్రగా వేగించేసుకుందాం. ఇది ఎర్రగా వేగించి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఎర్రగా వేగిన ఈ జీడిపప్పులు కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇంకా నెమ్మదిగా ఈ యొక్క మిశ్రమం మొత్తం కలుపుకోవడమే. కొత్తగా చూసేవాళ్ళ గురించి నేను చెప్పే విషయాలు ఏంటంటే, స్వామికని తయారు చేసుకుంటే గనక ఆ గిన్నెలు ఇంకా నైవేద్యం పెట్టకుండా బయటికి వేయకూడదు తోమడానికి. ఆ తర్వాత ఈ యొక్క వీడియో ఈ ప్రసాదం చేసిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ఒక 2 రోజులకి నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. శుభ్రంగా ఒక గిన్నెలో పెట్టుకుని ఈ యొక్క ప్రసాదాన్ని పైన ఒక పసుపు వస్త్రాన్ని శుభ్రంగా తడిపేసి ఈ వస్త్రాన్ని ఆచ్ఛాదన చేసి గిన్నె మీద తీసుకెళ్ళాలి. ఎక్కడైతే నైవేద్యం పెడుతున్నామో అక్కడ 2 నీటి చుక్కలు జల్లి కొంచెం పసుపు వేసి స్క్వేర్ షేప్లో అలికి దాని మీద పెట్టి ఒక తులసి దళం ఈ యొక్క నైవేద్యంలో వేసి అప్పుడు నైవేద్యం పెట్టాలి. ఇది కొత్తగా చూస్తున్న వారి కోసం చెప్తున్నాను, మన వారందరికీ తెలుసులేండి ఈ విషయం మాత్రం. సో నెమ్మదిగా కలుపుకుందాం. ఏమండి, vaangi bath కూడా ప్రసాదం చేసి పెడతారా అని ఎవరికైనా కనుక డౌట్ వస్తే ఖచ్చితంగా పెట్టచ్చు, ఎటువంటి దోషము లేదు. స్వామి సృష్టించిందే కాబట్టి vaangi bath కూడా చేసి సంతృప్తిగా పెట్టచ్చు స్వామికి. ఏదైనా నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ఆల్రెడీ చూసిన వాళ్ళకి బోరు కొట్టచ్చు, కానీ ఒకటి మనస్ఫూర్తిగా ఏది నివేదన పెట్టినా కూడా సంతోషంగా, మంత్రం కూడా ముఖ్యం కాదని నేను చెప్తాను. మన శాస్త్ర ప్రకారం ఆచార ప్రకారం వెళ్తాం కాబట్టి చేసుకోవాలి. కానీ మంత్రం రాకపోతే మీరేం బెంగపడక్కర్లేదు. స్వామి తినండి స్వామి, మీ గురించి చేశాను, అమ్మ తినండి అమ్మ మీ గురించి చేశాను అని చెప్పి కనుక మీరు మనస్ఫూర్తిగా స్వామివారికి ముద్దలు కలిపి పెడితే ఖచ్చితంగా స్వీకరిస్తారు, అమ్మవారైనా స్వీకరిస్తారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాల కంటే కూడా ఈ యొక్క ప్రసాదాలు చాలా సంతోషపడుతున్నారు. నవరాత్రుల్లో చేసుకుంటున్నాం రోజుకో ప్రసాదం అని. ఇప్పుడు నేను ఇలా చేయడం వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది అంటే నాకు అంతకుమించి ఏముంది. అందుకనే నేను ఈ vaangi bath చూపించాలి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను ఎప్పుడో ఒక 2 నెలలకు ఒకసారి అలా చేసి పెడుతూ ఉంటాను. చాలా ఆలయాల్లో కూడా పెడతారు. ఇది ఇందులో పెట్టడం ఏమీ తప్పేం లేదు. మనం ఒక పులిహార చేసుకుని తినాలని అనిపించింది అనుకోండి ఎవరికైనా ఉదాహరణకి, అది చేసుకుని నైవేద్యం పెట్టి తినడంలో దోషం లేదు. అలాగే vaangi bath కూడా అంతే. అంటే ఇప్పుడు నాకు తినాలనిపించింది అని అనుకోవద్దు, ఎందుకంటే మీ అందరికీ చూపించడం కోసం. ఒక్క 10 మంది చూసి సంతోషంగా చేసి నైవేద్యం పెట్టుకుని 10 మందికి పంచుకుని తింటే ఈ వీడియో చూసి అంతకు మించి నాకు ఇంకేం కావాలి చెప్పండి, మీరే చెప్పండి. అదే నా ఆనందం. కాబట్టి ఇదిగోండి, మీతో మాట్లాడుతూనే శుభ్రంగా vaangi bath రెడీ అయిపోయింది. ఇంకా మనం స్వామివారికి నివేదన చేసుకుని అందరికీ పంచేసుకుందాం చకచక. vaangi bath నైవేద్యం పెట్టాను స్వామికి. చాలా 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 బాగా వచ్చింది, పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా అద్భుతంగా వచ్చింది. ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు నైవేద్యం పెడితే చేసి నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను చాలా చాలా సంతోషిస్తాను. ఇంకా కొన్ని ప్రసాదాలు చూపించడానికి కూడా మీరు ప్రోత్సహించినట్టు ఉంటుంది. కామెంట్ పెట్టండి, ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ పెట్టండి. జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu.